హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఈ నెల అంటే నవంబర్ 21వ తేదీన శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. కార్తీక మాసం పూర్తయిన తర్వాత పాడ్యమి తిథి ఏర్పడుతుంది. ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లారుజామున నిద్రలేచి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదులుతారు. ఈ పోలిపాడ్యమి నాడు భక్తితో ఒక చిన్న దీపం వెలిగించిన ఈ కార్తీక మాసం రోజు అంటే కార్తీక మాసం అంతా రోజు అంటే ప్రతిరోజు దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ పోలిపాడ్యం రోజు 30 ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసినంత పుణ్య ఫలితం వస్తుందని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మనం చేసిన పూజలన్నిటికీ రెట్టింపు పుణ్య ఫలితం పొందాలంటే ఈ పోలిపాడ్యమిని అస్సలు వదులుకోకూడదు. నవంబర్ 21 తేదీ పోలిపాడ్యం నాడు నదుల్లో దీపాలు ఎలా వదలాలి, ఏ సమయంలో దీపాలు వదిలితే మంచిది, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలాంటివి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ 21 శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. ఈ శుక్రవారం మధ్యాహ్నం 12:45 నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం తెల్లారుజామున నదుల్లో దీపాలు వదలాలి. ఉదయం 5 గంటల నుండి 6:30 వరకు ఎన్నో శుభగడియలు ఉన్నాయి. కాబట్టి ఉదయం సమయంలో ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదిలితే చాలా మంచిది. కానీ మనలో కొంతమందికి ఉదయాన్నే నదుల దగ్గరికి వెళ్ళి దీపాలు వదలాలంటే అస్సలు వీలు పడదు. చాలామందికి దూరంగా ఉంటాయి, అందుబాటులో లేకపోయి ఉంటాయి, చాలా కష్టంగా ఉంటుంది కదా. అటువంటి సమయంలో అలాంటి వారు మధ్యాహ్నం 12:45 వరకు అంటే పాడ్యమి తిథి ఉన్నంత వరకు నదుల్లో దీపాలు వదలొచ్చు. లేదు అనుకుంటే ఇంట్లో తులసికోట ముందు లేదా దేవుడి గదిలోనైనా పళ్ళెం పెట్టి చక్కగా దీపాలు వదులుకోవచ్చు. ఈ పోలిపాడ్యం నాడు ప్రతి ఒక్కరూ తెల్లారుజామున నిద్ర లేచి స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ముందుగానే ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత నదుల్లో దీపాలు వదలాలి. మన ఇంటి దగ్గరలో ఉన్న నదులు అందుబాటులో లేకపోతే తులసికోట ముందు దీపాలు వదులుకోవచ్చు. కార్తీక మాసంలో మొత్తం 30 రోజులు ఉంటాయి కాబట్టి ఈ పోలిపాడ్యం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అరటిడప్పుల్లో 30 ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదలాలి. అలా వదిలితే ఈ కార్తీక మాసంలో చేసిన పూజలన్నిటికీ రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివయ్య అనుగ్రహం కూడా సులభంగా మనకి లభిస్తుంది. ఈ పోలిపాడ్యం రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఈ శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకుంటే మన ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే ఈ పోలిపాడ్యమి పుణ్యనదుల్లో స్నానం చేసి నదుల్లో దీపాలు వదలాలి అని మన పురాణాల్లో వివరిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున నదీ స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే మన ఇల్లంతా కూడా తప్పనిసరిగా పసుపు నీళ్లు చిలకరించుకొని ముందుగా ఇంట్లో పూజ చేసి తులసికోటలో దీపం వెలిగించాలి. తులసికోటలో దీపం వెలిగించిన తర్వాత పూల దీపాలు వదలాలి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగానే కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని ఈ పోలిపాడ్యమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. పూజ గదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఇక పూజలో ఉన్న నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదిస్తే చాలా మంచిది. లేదా ఒక చిన్న బెల్లం ముక్క, వడపప్పు నివేదిస్తే ఇంకా మంచిది. ఎందుకంటే వడపప్పులో 30 గింజలు ఉంటాయి కాబట్టి మనం 30 రోజులు నైవేద్యం సమర్పించినట్లు సరిపోతుంది. ఈ పోలిపాడ్యమి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున మన ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ విధంగా ఈ పోలిపాడ్యం నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి తులసికోటలో దీపం వెలిగించి మన దగ్గరలో ఉన్న నది లేదా చెరువులు ఉన్న అక్కడికి వెళ్ళి నీటిలో దీపాలు వదిలితే చాలా మంచిది. నదుల్లో దీపాలు వదిలేవారు ఎలా పడితే అలా దీపాలు వదలకండి. కొన్ని నియమాలు పాటిస్తూ నదుల్లో వదలాలి. నదుల్లో పోలి దీపాలు వదిలితే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. నది దగ్గరకు వెళ్ళగానే ముందుగా నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావించాలి. ఆ తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. కాబట్టి తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసుకొని ఈ రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత నీటిలో పోలి దీపాలు వదలాలి. అయితే మనసులో చాలామంది అరటి డప్పులు, పువ్వొత్తులు వెలిగించి నదుల్లో పోలి దీపాలు వదులుతారు. ఇలా సాధారణ రోజుల్లో చేయవచ్చు. పోలిపాడ్యం రోజున మాత్రం 30 ఒత్తులు ఖచ్చితంగా వెలిగించాలి. 30 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసుకొని పోలి దీపాలు వదలాలి. పోలి దీపాలు ఎలా వదలాలంటే ముందుగా 30 ఒత్తులను సిద్ధం చేసుకొని ఈ 30 ఒత్తులను ఒక గుత్తిలాగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక అరటి డొప్పను తీసుకొని నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ అరటి డొప్పలో ఈ 30 ఒత్తులు పెట్టి వెలిగించాలి.
30 ఒత్తులు వెలిగించేటప్పుడు పొరపాటును కూడా అగ్గిపుల్లను ఉపయోగించకూడదు. అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ పోలి దీపాలు వెలిగించాలి. ఈ దీపాన్ని పూలతో అందంగా అలంకరించి నదిలో వదలండి. దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు ముందుకు తోస్తూ దీపానికి నమస్కారం చేసుకొని తలపై నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఒక రూపాయి నాణ్యాన్ని తీసుకొని మన మనసులో ఏదైనా కోరికను చెప్పుకుంటూ ఆ రూపాయి నాణ్యాన్ని నదుల్లో విడిచిపెట్టాలి. మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు పుష్పాలు సమర్పించి గంగాదేవికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మన జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా పోలిపాడ్యం నాడు ఉదయం 6:30 అంటే 6:30 లోపు పోలి దీపాలు వదలాలి. లేదా మధ్యాహ్నం పాడ్యమి తిథి వరకు అంటే 12:45 నిమిషాల వరకు నదుల్లో దీపాలు వదలండి. అయితే ప్రస్తుతం ఉన్న రోజుల్లో నదుల్లో పోలి దీపాలు వదలడం అందరికీ సాధ్యపడదు. అలాంటి వారు మన ఇంట్లో తులసి కోట ముందు దీపాలు వదలండి. తులసి కోటకు అందంగా అలంకరించుకొని తులసి కోట ముందు శుభ్రం చేసి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక పెద్ద పళ్ళాన్ని పెట్టుకొని ఇత్తడి పళ్ళెం ఉపయోగిస్తే చాలా మంచిది. ముందుగా ఈ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత పళ్ళెం నిండా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు గంధం అలాగే కొన్ని పుష్పాలు వేసి ఆ తర్వాత అరటి డొప్పల్లో 30 ఒత్తులు దీపం వెలిగించి ఆ పళ్ళెంలో ఉన్న నీటిని తలపై చల్లుకొని 3 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఈ పోలిపాడ్యం నాడు ప్రతి ఒక్కరూ నీటిలో పోలి దీపాలు వదిలి రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందండి. అయితే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలి కథను చదవాలి. పోలి దీపాలు వదిలిన తర్వాత పోలి కథను చదవటం కానీ పోలి కథను వినటం కానీ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు వెలిగించిన దీపాలకు సరైన ఫలితం దక్కుతుంది. ఈ విధంగా ఉదయాన్నే పోలి దీపాలు వెలిగించి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి ఇక ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే దగ్గరలో ఉన్న విష్ణు దేవాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దీపాలు వెలిగించి 365 ఒత్తులు దీపం వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. లేదా ఉసిరి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా ఈ రోజున చేసే దాన ధర్మాలు చేస్తే 1000 యాగాలతో సమానమైన పుణ్య ఫలితం మనకి లభిస్తుందట. కాబట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలు దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే మనకంతా మంచే జరుగుతుంది.
అదేవిధంగా ఈ రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే బిల్వదళాలతో శివుడిని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ విధంగా పోలిపాడ్యం నాడు పూజ ఎలా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటిస్తూ నదుల్లో దీపాలు వదిలితే ఆ శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలిపాడ్యం రోజు ఇలా పూజన చేసి పోలి దీపాలు వదిలితే ఈ నెల రోజులు, కార్తీక మాసం నెల రోజులు చేసినంత పుణ్య ఫలితం మనకు కలుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని, అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అందరూ చూసినందుకు ధన్యవాదములు. Thank you so much అండి. ఆ శివయ్య తండ్రి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓం నమః శివాయ.